ఖమ్మం నగరంలో మున్నేరు వరదల్లో సర్వస్వం కోల్పోయిన వారికి అండగా నిలుస్తున్నాయి పలు స్వచ్ఛంద సేవా సంస్థలు. మంత్రి తుమ్మల తనయుడు యుగంధర్ ఆధ్వర్యంలో మిత్రా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్యాస్ కనెక్షన్లు పంపిణీ చేశారు. పలు IT కంపెనీల ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం జరిగింది. 13 కాలనీల్లోని ప్రజలకు సకల సౌకర్యాలు కల్పిస్తున్నట్లు తుమ్మల యుగంధర్ తెలిపారు. వరదల్లో సర్టిఫికెట్స్ కోల్పోయిన విద్యార్థులకు త్వరలోనే అన్ని రకాల సర్టిఫికెట్లు అధికారులు అందజేస్తారనంటోన్న తుమ్మల యుగంధర్తో మా ప్రతినిధి రవికిరణ్ ఫేస్ టు ఫేస్.
ఖమ్మం నగరంలో మున్నేరు వరదలతో అన్నీ కోల్పోయినటువంటి బాధితులందరికీ కూడా సహాయార్థం IT కంపెనీలు కావచ్చు, కొన్ని సేవా సంస్థలు కావచ్చు ముందుకు సాయం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఖమ్మం నగరంలో పెద్ద ఎత్తున ఇటు తుమ్మల యుగంధర్ ఆధ్వర్యంలో కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నాయి. ప్రస్తుతం మనతో పాటు యుగంధర్ ఉన్నారు. సార్, ఎట్లాంటి కార్యక్రమాలు చేపట్టారు, ఎవరెవరు వస్తున్నారు సహాయం చేయడానికి వరద బాధితులు?
మొన్న జరిగినటువంటి వరద తర్వాత అనేక స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి ఖమ్మం పట్టణానికి ఉన్నటువంటి ఇబ్బందులకి మా సహాయం చేస్తామని అందరూ ముందుకు వస్తున్నారు. ధన్యవాదాలు వాళ్ళందరికీ పేరు పేరున. ఈ కార్యక్రమం తీసుకున్నది ZF India private limited అనే IT company. మొన్న శ్రీధర్ బాబు గారు, తుమ్మల గారు హైదరాబాద్లో ఓపెన్ చేసి ఇక్కడ పంపించినటువంటి సుమారు 10,000 కిట్లు వాళ్ళు స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఖమ్మం పట్టణానికి సుమారు 5,000 కిట్ల పైన వస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసే బాధ్యత మా కార్యకర్తలు తీసుకున్నారు. వాళ్ళందరూ ఒక టీం కింద పనిచేసి ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క వస్తువు, ఇంటికి కావాల్సిన ఒక వస్తువు, నెలపాటు సరిపడే వస్తువులు ఈ కంపెనీ ఇస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగతా స్వచ్ఛంద సంస్థలు కూడా ఇందాక మిత్రా ఫౌండేషన్లో కూడా చూసాం, అందరికీ కూడా గ్యాస్ పొయ్యిలతో పాటు బియ్యం ఇచ్చారు వాళ్ళు. ఎన్ఆర్ఐ ఫౌండేషన్స్ వారు వాళ్ళకి తోచినటువంటి సహాయం చేస్తారు. ఆ విధంగా చేస్తున్నటువంటి ప్రతి ఒక్క దాతలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖమ్మం ప్రజల తరఫున వాళ్ళకి హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you.
Sir, ఇప్పుడు ఎట్లుంది సార్ సిచ్యువేషన్? అంతా కుదురుకున్నట్టేనా? విద్యార్థులకు సంబంధించి సర్టిఫికేట్ల విషయంలో కూడా మీరు ముందస్తు చర్యలు చేపట్టారు కదా, ఎంతవరకు సత్ఫలితాన్ని?
99.9% ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా సెటిల్ అయినాయి. డివిజన్స్ అన్నీ కూడా పూర్వస్థితికి వచ్చినాయి. విద్యార్థులకు కావాల్సినటువంటి పుస్తకాలు, వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకున్నాం. ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్స్ ఇప్పటివరకు రాలేదు. 1% మెంబర్స్కి ఇళ్ళని ఐడెంటిఫై చేసిన దాంట్లో వాళ్ళకు ఉన్నటువంటి ఆధార్, బ్యాంక్ అకౌంట్లు లింక్ అవ్వకపోవడం వల్ల ఉన్నటువంటి సమస్యను కూడా పరిష్కరించే కార్యక్రమం మున్సిపల్ కార్పొరేషన్ తీసుకుంది. దానికి కావాల్సినటువంటి ఏమైనా సాయం కావాలంటే కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
రోడ్ల మరమ్మతులకు సంబంధించి కూడా ఇంకా చాలా ప్రాంతాల్లో రోడ్ల మరమ్మతులు చేయాల్సి ఉంది, దానికి సంబంధించిన ప్రణాళిక ఏమైనా సిద్ధమైంది?
ఇప్పుడు ఆల్రెడీ 90% క్లియర్ చేశారండి. 25 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది మన మంత్రి గారు. ఖమ్మం పట్టణంలోనే కాదు, ఖమ్మం కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క రోడ్ ఏదైతే పాడైందో దానిని మళ్ళీ రీస్ట్రక్చర్ చేసుకోవడం కోసం 25 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది గవర్నమెంట్ తరఫున.
మున్నేరు లాంటి మహా విపత్తుని ఎదుర్కోవడం చాలా కష్టం, కానీ తుమ్మల గారు కానీ మీరు కానీ దగ్గరుండి ఎదుర్కోవడం జరిగింది. ప్రజల నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ ఉంది సార్ ఈ విషయంలో?
అంటే ఈ కష్టం, ఆ వరద ఎవరు ఊహించిన వరద, అంత 35, 36 అడుగుల వరద ఇప్పుడు ఖమ్మం పట్టణం ఎప్పుడు చూడలేదు. వచ్చినా దేవుడి దయ వల్ల, అధికారుల కృషి వల్ల ఎక్కడా కూడా ఒక ప్రాణ నష్టం లేకుండా చేసాం. ఆస్తి నష్టం జరిగింది. ఆస్తి నష్టానికి సంబంధించి వాళ్ళకి ఏ విధంగా మనం అందుబాటులో ఉండగలం, వాళ్ళకి కావాల్సినటువంటి జీవన వృత్తులు కూడా ఏమేమి చేసుకునే అవకాశం కూడా స్టడీ చేస్తున్నాం. తప్పకుండా వాళ్ళకి ఆ విధంగా కూడా తోడ్పాటు రాబోయే రోజులు అందిస్తాం.
తుమ్మల యువసేన తరపున ఇంకేం కార్యక్రమాలు చేపట్టారు?
ఎటువంటి వాళ్ళకి వచ్చినటువంటి ఎటువంటి సమస్యను మా దృష్టికి తీసుకొచ్చినా ఆ సమస్యకు పరిష్కారం ఇచ్చే మాకుంది, సత్తా ఉంది కాబట్టి వాళ్ళు ఈ సమస్య ఉంది మాకు అంటే ఆ సమస్యను తీరుస్తున్నాం. ఇప్పుడు పుస్తకాలు ఇబ్బంది ఉందన్నారు, పుస్తకాలు చేసాం. కంప్యూటర్స్ ఇబ్బంది ఉందన్నారు, కంప్యూటర్స్ చేస్తున్నాం. సరుకులు కావాలంటే సరుకులు, వాళ్ళకి ఏది కావాలంటే రేపు వాళ్ళు జీవన వృద్ధి కొంతమంది కుట్టు మిషన్లు అడుగుతున్నారు, అవి కూడా చేసే కార్యక్రమం. తర్వాత వికలాంగులకు ఏదైతే వాళ్ళకి వీల్ చైర్స్ కానీ వాళ్ళ కర్రలు కూడా కోల్పోయారు, వాటిని కూడా వాళ్ళకి సమకూర్చే కార్యక్రమం తీసుకున్నాం. రాబోయే కొద్ది రోజులు అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.
Thank you sir. ఇది మొత్తం మీద ఖమ్మం నగరంలో విపత్కర పరిస్థితుల్లో చాలామంది ఇబ్బంది పడ్డారు. మున్నేరు లాంటి వరద ఊహించింది కాబట్టి ప్రస్తుతం అయితే కొంత కుదురుకున్నది. సేవా కార్యక్రమాల ద్వారా అన్ని కంపెనీల వాళ్ళు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కాదు, అన్నీ వచ్చి తమకు ఎంతో హెల్ప్ చేస్తున్నాయని తుమ్మల యుగంధర్ అయితే చెప్తున్నారు. ఇక్కడ పసికిరణ్ గణేష్ కిరణ్, ఖమ్మం.